చాలా మంది డిలే చేస్తున్నారు. ఎంత తొందరగా తెచ్చిస్తే అంత తొందరగా మీకు, ఎందుకంటే ఇది ఒక ప్రాసెస్ కావడానికి మనం వాడికి ఇచ్చి సీఎం సంతకం పెట్టి వచ్చే వరకు టైం పడుతుంది కాబట్టి చాలామంది సంవత్సరం అయిన తర్వాత, ఆరు నెలలు అయిన తర్వాత తెచ్చిస్తున్నారు. కాబట్టి ఎంత తొందరగా అయితే అంత తెచ్చియండి. ప్రతి ఒక్కరూ ఏదో విధంగా ఈ ప్రభుత్వం నుంచి లబ్ధి చెందాలనే విధంగానే మేము ఆలోచిస్తున్నాం కాబట్టి మీరు ఎంత తొందరగా తెస్తే అంత మంచిది. మనం నెల నెలకు ఒక ఇరవై, ముప్పై, నలభై ఎన్ని చెక్కులు వస్తే అంత అతి త్వరలో ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఎవరికైనా ఆరోగ్యంగా ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలను కూడా నా దగ్గరికి రండి. ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా హాస్పిటల్లో చెప్పండి. హాస్పిటల్కి పోకముందు చాలామంది ఏం చేస్తున్నారు, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి పెద్ద బిల్లు అయిన తర్వాత అప్పుడు ఫోన్ చేస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్లో బిల్లు తగ్గడం అనేది చాలా సులభం కాదు, చాలా కష్టం. ఐదు లక్షలు పది లక్షలు అయిన తర్వాత నాకు ఫోన్ చేస్తున్నారు. మీరు హాస్పిటల్ పోకముందు ఫోన్ చేసి చెప్పండి. మనకు అనుకూలమైన హాస్పిటల్ మంచి డాక్టర్లకు చెప్పి తక్కువ ఖర్చులో చేయించే విధంగా మేము ఆలోచిస్తున్నాం కాబట్టి మీరు హాస్పిటల్ పోకముందు నాకు చెప్పండి. అదేవిధంగా ఆ ట్రీట్మెంట్ అయిన తర్వాత బిల్లు తీసుకొచ్చి తొందరగా ఆఫీస్లో సబ్మిట్ చేస్తే, ఎంత తొందరగా సబ్మిట్ చేస్తే అంత తొందరగా మీకు చెక్ రావడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఒకసారి గమనికలాగా పెట్టుకోండి, అందరికీ చెప్పండి, గ్రామ గ్రామాల్లో లబ్ధిదారులకు చెప్పండి. మనము సీఎం రిలీఫ్ ఫండ్ అతి త్వరలో తీసుకురావాలనే విధంగా పనిచేస్తున్నాం. మీరు కూడా దాన్ని అలానే లబ్ధి చెందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
వెంకట Khaja Mainuddin కోడి.
Anjaneyulu son of Ramulu Kumar son of Srinivasulu. Lakshmamma wife of Srinivasulu. Krishnaiah K Satya Venkateswarlu.
కొంచెం వెనకాలకి రండి. రాజన్న కొంచెం రాజన్న.